మెట్ట భూముల్లో పండ్ల తోటల పెంపకాన్ని పేద రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు సూచించారు. రాయదుర్గం మండలం ఆవులదట్ల గ్రామంలో మంగళవారం సాయంత్రం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పండ్ల తోటల పెంపకం కార్యక్రమాన్ని లాంఛనంగా ఆయన ప్రారంభించారు. వైకాపా పాలనలో ఆగిపోయిన పండ్ల మొక్కల పెంపకాన్ని చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం తిరిగి ప్రారంభించిందన్నారు. కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాల అమలుపై వైకాపా శ్రద్ధ పెట్టలేదని, పక్కదారి పట్టించిన ఫలితంగా అనేక పథకాలు పడకేశాయని ఆరోపించారు. చంద్రబాబు చతురతతో పద్దెనిమిది శాఖలను అనుసంధానం చేసి వేల కోట్ల రూపాయల నిధులు వెచ్చించి అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో A P D incharge Nageswararao, A P D assistant Devaraj, A P O Ravi, M P D O Kondanna, స్థానిక సర్పంచ్ వన్నూరు స్వామి, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కాన్సెన్సీ అన్నీ ఎన్ని వచ్చినాయి? కాన్సెన్సీకి అన్నీ ఎన్ని వచ్చినాయి?
సార్ మొత్తం మనము
యాభై.
మిగతా
ఏమేమి ఇస్తారు వీళ్ళకి?
మామూలుగా
మొక్కలు పర్ పర్ ఏకరు నాలుగు వందలు వస్తాయి సార్. ఒక్కొక్క మొక్కకి అరవై తొమ్మిది రూపాయలు. మనకు మొత్తం ఐదు వందల మొక్కల వరకు వస్తాయి. మూడేళ్ళు దీనికి సంబంధించిన మెయింటెనెన్స్ ఉంటుంది.
ఎంత ఇస్తారు?
మూడేళ్ళు కలిపి ఒక ఎకరాకి లక్ష రూపాయలు వస్తుంది సార్.
ఎకరాకి వన్ ల్యాక్ వస్తుంది. టూ ఇయర్స్కి అట్లా టూ ఏకర్స్.
రండి రండి ఇట్లా. చిన్న సన్నకారు రైతులకు నీటి వసతి లేకపోయినా మెట్ట భూముల్లో పండ్ల తోటల పెంపకానికి ప్రభుత్వం ఇచ్చే రాయితీ కార్యక్రమాన్ని మళ్ళీ జిల్లాలో పునఃప్రారంభిస్తా ఉన్నాం. గతంలో ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కేంద్ర ప్రాయోజిత పథకాలపైన శ్రద్ధ పెట్టని కారణంగా తొలినాళ్లలో వచ్చిన గ్రాంట్లను పక్కదారి పట్టించిన ఫలితంగా అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలు పడకేశాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గ్రామీణాభివృద్ధి శాఖ ఈ కార్యక్రమాలను తిరిగి ప్రారంభించింది. ఈరోజు మనం ఒక గిరిజన రైతు పొలంలో నేరేడు మొక్కలు నాటాం. అంటే రైతు ఏ మొక్కలు కోరుకుంటే ఆ మొక్కల్ని పూర్తి సబ్సిడీతో సుమారు అరవై ఎనిమిది రూపాయలు ఖర్చు అయ్యే మొక్కను ఉచితంగా ఉపాధి హామీ పథకం కింద ప్రభుత్వం అందజేస్తూ ఉంది. ఒక్కొక్క ఎకరాకు మూడేళ్లలో లక్ష రూపాయలు ఆ మొక్కల సంరక్షణ కోసం ఆ రైతుకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఇది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో పెద్ద ఎత్తున ఈ డ్రైల్యాండ్ హార్టికల్చర్ ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లాలో అమలు చేశాం. మళ్ళీ ఇప్పుడు పేద రైతులకు మేలు జరిగే కార్యక్రమానికి ఈ జిల్లాలో శ్రీకారం చుట్టుతా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వేల ఎకరాల్లో చిన్న సన్నకారు రైతులకు ఐదు ఎకరాల లోపల భూములున్న రైతుల మెట్ట భూముల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఎనిమిది వేల ఎకరాలకు రైతులకు మూడు సంవత్సరాల కాలంలో ఎనభై కోట్ల రూపాయలు సబ్సిడీ, అంటే మొక్కల సంరక్షణ పేరుతో డబ్బులు వస్తాయి. రాయదుర్గం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోనూ ఐదు వందల ఎకరాల్లో ఈ మెట్టా భూముల్లో పండ్ల తోటల పెంపక కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.